మొత్తము పవన్ కళ్యాణ్ గారు చుట్టుపక్కలే ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి థ్రెట్ ఉందా అనే అంశం మీద ఇలాంటివి కూడా మనం చూడాలి. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం ఉండేటప్పుడు భద్రత అనేది చాలా కట్టుదిట్టంగా ఉండాలి, చాలా పటిష్టంగా ఉండాలి. సో ఇటు ఇంటెలిజెన్స్ టీం వారు కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అసలు ఏం చేస్తారు? సో ఆల్రెడీ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో వాళ్ళ మీద గతంలో కూడా ఒకసారి హైదరాబాద్లో రిక్కీ జరిగిందని కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సో తర్వాత మొన్న జరిగినటువంటి ఒక బుక్ ఫెస్టివల్లో సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు అక్కడ పవర్ కట్ జరగడం. ఎందుకంటే భద్రతా కోణంలో మనం చూసుకున్నప్పుడు అసలు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి భద్రత ఉందా లేదా? సో ఈ అంశం గురించి మనం ఎలా చూడొచ్చు? ఏదైతే జనసేన పార్టీ కార్యాలయంలో సుమారుగా 20 నిమిషాల పాటు చక్కర్లు కొడుతుంటే అక్కడ ఆల్రెడీ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ఈ డ్రోన్ ఎవరిది? ఇది ఆకతాయిల పనా లేదా ఏదైనా వేరే రకంగా మనం ఇది వేరే కోణంలో చూడొచ్చు? ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా కుట్ర కోణం అనేది ఒకటి ఉంది. అందరికీ నమస్తే. జన సైనికుల్లోనూ ఇటు మెగా అభిమానుల్లోనూ ఒక కొత్త రకమైన ఆందోళన ఒకటి క్రియేట్ అవుతుంది. సో ఈ ఆందోళన జరుగుతున్న నేపథ్యం ఏంటి, అసలు ఎందుకు ఈ జన సైనికులు కానీ మెగా అభిమానులు కానీ ఆందోళన చెందుతున్నారు అనే అంశం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు, నిన్న మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయం మీద ఏదైతే హెడ్ ఆఫీస్ ఉంటుందో ప్రధాన కార్యాలయం సుమారుగా 20 నిమిషాల పాటు ఒక డ్రోన్ చక్కర్లు కొట్టింది. సో ఈ డ్రోన్ ఎవరిది? ఆల్రెడీ పక్కనే కోతవేడు దూరంలో డీజీపీ కార్యాలయం ఉంది. సో మరొక అర కిలోమీటర్ దూరంలో టీడీపీ కార్యాలయం ఉంది. అంటే ఆల్మోస్ట్ అన్ని పార్టీలకు సంబంధించిన ప్రధాన కార్యాలయాలు చుట్టుముట్టునే ఉన్నాయి. పర్టికులర్గా జనసేన కార్యాలయం మీద ఈ డ్రోన్ ఎందుకు ఎంత టైం చక్కర్లు కొట్టింది? సుమారుగా 20 నిమిషాలు. సో దీనికి సంబంధించి జనసేన కార్యాలయంలో ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇది అసలు ఆకతాయిల పనా లేదా ఏదైనా కుట్ర కోణంలో దీన్ని కూడా చూడొచ్చా? ఎందుకు కుట్ర కోణం అని అనాల్సి వస్తుంది అని అంటే జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూడొచ్చు. వైజాగ్ మన్యం జిల్లాలో జరిగినటువంటి డిప్యూటీ సీఎం గారి యాత్ర ఏదైతే ఉందో దాంట్లో ఒక నకిలీ ఐపీఎస్. సో ఆ రోజు మొత్తం, ఎందుకంటే మొన్న జరిగినటువంటి స్టాంపేడ్ ఏదైతే తిరుపతికి సంబంధించిన ఘటన ఉందో ఆ ఘటనలో జరిగినటువంటి తొక్కిసలాటలో కూడా కుట్ర కోణం ఉంది. సో ఆ కోణంలో కూడా మేము విచారణ జరిపిస్తున్నాము అని చెప్పి ఆల్రెడీ హోంమంత్రి అనిత గారు చెప్పారు. సో ఇలా ప్రతి కోణాన్ని కూడా మనం కుట్ర కోణంలో చూడాలి. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఈ డ్రోన్ విషయం ఏదైతే ఉందో దీన్ని ఎలా పరిగణలోకి మనం తీసుకోవాలి? సో ఎందుకంటే డీజీపీ కార్యాలయం దగ్గరలో ఉన్నప్పటికీ ఇటు ఆకదాయిలా లేకపోతే వేరే వాళ్ళ ఎవరన్నా కూడా కనీసం భయపడకుండా, కనీసం ఎలాంటి యాక్షన్ ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనే అంశం కూడా భయం లేకుండా వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు? ఎందుకంటే ప్రముఖ బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో అతనికి అంత భద్రత ఉన్నప్పుడు అతని ఇంట్లోకి వెళ్ళి మరీ అతన్ని పొడిచేంత పరిస్థితి వచ్చింది అని అంటే ఒకసారి ఆలోచించండి. ఇటు రాజకీయ ప్రముఖులకు కానీ లేదా ఇటు సినీ సెలబ్రిటీలకు కానీ ఎంతవరకు భద్రత ఉంది? సో ఈ అంశం మీద మనం ఒక్క పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇటు డిప్యూటీ సీఎం గా కావాలని చెప్పి కోరుకుంటున్న ఎవరైతే తెలుగు తమ్ముళ్ళు ఉన్నారో టీడీపీ పార్టీకి చెందిన నాయకులు కానీ శ్రేణులు కానీ నారా లోకేష్ గారికి కూడా ఇలాంటి పరిస్థితి జరిగే అవకాశం ఉంది కదా. ఒకవేళ కుట్ర కోణంలో జరుగుతుంది అని అనుకున్నట్టయితే మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు కానీ సో అలాంటి స్థాయిలో ఉన్న వాళ్ళ మీద కూడా ఇలా జరిగే అవకాశం అయితే ఉండనే ఉంటుంది.
పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి కోణం ఉంది అని అంటే ఎందుకు ఆ అంశాన్ని మనం ఆలోచిస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అతి తక్కువ సమయంలో ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన సుమారుగా 6-7 నెలల సమయంలోనే తనకంటూ ఒక బేస్మెంట్ని క్రియేట్ చేసుకున్నారు. రాష్ట్ర ప్రజల్లోనూ అలాంటి దేశ రాజకీయాల్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. సో ఎక్కడ చూసినా సరే పవన్ కళ్యాణ్ పేరే వినిపిస్తుంది. సో ఇలాంటి అంశాలు కూడా మనం ఆలోచించవచ్చా? దానికి సంబంధించి ఏమైనా ఇలా జరిగే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా? సో మీరేమనుకుంటున్నారో నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలుపు. Thank you. అందరికీ నమస్తే. జన సైనికుల్లోనూ ఇటు మెగా అభిమానుల్లోనూ ఒక కొత్త రకమైన ఆందోళన ఒకటి క్రియేట్ అవుతుంది. సో ఈ ఆందోళన జరుగుతున్న నేపథ్యం ఏంటి, అసలు ఎందుకు ఈ జన సైనికులు కానీ మెగా అభిమానులు కానీ ఆందోళన చెందుతున్నారు అనే అంశం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు, నిన్న మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయం మీద ఏదైతే హెడ్ ఆఫీస్ ఉంటుందో ప్రధాన కార్యాలయం సుమారుగా 20 నిమిషాల పాటు ఒక డ్రోన్ చక్కర్లు కొట్టింది. సో ఈ డ్రోన్ ఎవరిది? ఆల్రెడీ పక్కనే కోతవేడు దూరంలో డీజీపీ కార్యాలయం ఉంది. సో మరొక అర కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో టీడీపీ కార్యాలయం ఉంది. అంటే ఆల్మోస్ట్ అన్ని పార్టీలకు సంబంధించిన ప్రధాన కార్యాలయాలు చుట్టుముట్టునే ఉన్నాయి. పర్టికులర్గా జనసేన కార్యాలయం మీద ఈ డ్రోన్ ఎందుకు ఎంత టైం చక్కర్లు కొట్టింది? సుమారుగా 20 నిమిషాలు. సో దీనికి సంబంధించి జనసేన కార్యాలయంలో ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇది అసలు ఆకతాయిల పనా లేదా ఏదైనా కుట్రకోణంలో దీన్ని కూడా చూడొచ్చా? ఎందుకు కుట్రకోణం అని అనాల్సి వస్తుంది అని అంటే జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూడొచ్చు. వైజాగ్ మన్యం జిల్లాలో జరిగినటువంటి డిప్యూటీ సీఎం గారి యాత్ర ఏదైతే ఉందో దాంట్లో ఒక నకిలీ ఐపీఎస్. సో ఆ రోజు మొత్తము పవన్ కళ్యాణ్ గారు చుట్టుపక్కలే ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి థ్రెట్ ఉందా అనే అంశం మీద ఇలాంటివి కూడా మనం చూడాలి. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం ఉండేటప్పుడు భద్రత అనేది చాలా కట్టుదిట్టంగా ఉండాలి, చాలా పటిష్టంగా ఉండాలి. సో ఇటు ఇంటెలిజెన్స్ టీం వారు కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అసలు ఏం చేస్తారు? సో ఆల్రెడీ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో వాళ్ళ మీద గతంలో కూడా ఒకసారి హైదరాబాద్లో రిక్కీ జరిగిందని కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సో తర్వాత మొన్న జరిగినటువంటి ఒక బుక్ ఫెస్టివల్లో సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు అక్కడ పవర్ కట్ జరగడం. ఎందుకంటే భద్రతా కోణంలో మనం చూసుకున్నప్పుడు అసలు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి భద్రత ఉందా లేదా? సో ఈ అంశం గురించి మనం ఎలా చూడొచ్చు? ఏదైతే జనసేన పార్టీ కార్యాలయంలో సుమారుగా 20 నిమిషాల పాటు చక్కర్లు కొడుతుంటే అక్కడ ఆల్రెడీ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ఈ డ్రోన్ ఎవరిది? ఇది ఆకతాయిల పనా లేదా ఏదైనా వేరే రకంగా మనం ఇది వేరే కోణంలో చూడొచ్చు? ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా కుట్ర కోణం అనేది ఒకటి ఉంది అన్నట్టుగా టీడీపీకి సంబంధించిన వాళ్ళు కానీ ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది మంత్రులు మాట్లాడినప్పుడు ఆ విషయాన్ని మనం వింటూనే ఉన్నాం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి స్టాంపేడ్ ఏదైతే తిరుపతికి సంబంధించిన ఘటన ఉందో ఆ ఘటనలో జరిగినటువంటి తొక్కిసలాటలో కూడా కుట్ర కోణం ఉంది. సో ఆ కోణంలో కూడా మేము విచారణ జరిపిస్తున్నాము అని చెప్పి ఆల్రెడీ హోంమంత్రి అనిత గారు చెప్పారు. సో ఇలా ప్రతి కోణాన్ని కూడా మనం కుట్ర కోణంలో చూడాలి. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఈ డ్రోన్ విషయం ఏదైతే ఉందో దీన్ని ఎలా పరిగణలోకి మనం తీసుకోవాలి? సో ఎందుకంటే డీజీపీ కార్యాలయం దగ్గరలో ఉన్నప్పటికీ ఇటు ఆకదాయిలా లేకపోతే వేరే వాళ్ళ ఎవరన్నా కూడా కనీసం భయపడకుండా కనీసం ఎలాంటి యాక్షన్ ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనే అంశం కూడా భయం లేకుండా వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు? ఎందుకంటే ప్రముఖ బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో అతనికి అంత భద్రత ఉన్నప్పుడు అతని ఇంట్లోకి వెళ్ళి మరీ అతన్ని పొడిచేంత పరిస్థితి వచ్చింది అని అంటే ఒకసారి ఆలోచించండి. ఇటు రాజకీయ ప్రముఖులకు కానీ లేదా ఇటు సినీ సెలబ్రిటీలకు కానీ ఎంతవరకు భద్రత ఉంది? సో ఈ అంశం మీద మనం ఒక్క పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇటు డిప్యూటీ సీఎం గా కావాలని చెప్పి కోరుకుంటున్న ఎవరైతే తెలుగు తమ్ముళ్ళు ఉన్నారో టీడీపీ పార్టీకి చెందిన నాయకులు కానీ శ్రేణులు కానీ నారా లోకేష్ గారికి కూడా ఇలాంటి పరిస్థితి జరిగే అవకాశం ఉంది కదా.
అందరికీ నమస్తే. జన సైనికుల్లోనూ ఇటు మెగా అభిమానుల్లోనూ ఒక కొత్త రకమైన ఆందోళన ఒకటి క్రియేట్ అయింది.
ఒకవేళ కుట్ర కోణంలో జరుగుతుంది అని అనుకున్నట్టయితే మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు కానీ నాకంటూ ఒక బేస్మెంట్ ని క్రియేట్ చేసుకున్నారు.
డ్రోన్ చక్కర్లు కొట్టింది. సో ఈ డ్రోన్ ఎవరిది?
రాష్ట్ర ప్రజల్లోనూ అలాంటి దూరంలో డీజీపీ కార్యాలయం ఉంది.
ఆల్రెడీ పక్కనే కోతవేడు
సో మరొక అర కిలోమీటర్ దూరంలో టీడీపీ కార్యాలయం ఉంది. అంటే ఆల్మోస్ట్ అన్ని పార్టీలకు సంబంధించిన ప్రధాన కార్యాలయాలు చుట్టుముట్టునే ఉన్నాయి. పర్టికులర్ గా జనసేన కార్యాలయం మీద ఈ డ్రోన్ ఎందుకు ఎంత టైం చక్కర్లు కొట్టింది? సుమారుగా 20 నిమిషాలు. సో దీనికి సంబంధించి జనసేన కార్యాలయంలో ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇది అసలు ఆకతాయిల పనా లేదా ఏదైనా కుట్ర కోణంలో దీన్ని కూడా చూడొచ్చా? ఎందుకు కుట్ర కోణం అని అనాల్సి వస్తుంది అని అంటే జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూడొచ్చు. వైజాగ్ మన్యం జిల్లాలో జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూడొచ్చు. వైజాగ్ మన్యం జిల్లాలో జరిగినటువంటి డిప్యూటీ సీఎం గారి యాత్ర ఏదైతే ఉందో దాంట్లో ఒక ఐపీఎస్. సో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చుట్టుపక్కలే ఉన్నారు. సో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చుట్టుపక్కలే ఉన్నారు. ఉందా అనే అంశం కూడా మనకి ఒకటి చెప్పేటప్పుడు భద్రత అనేది చాలా ఉండాలి, పటిష్టంగా ఉండాలి. సో ఇటు ఇంటెలిజెన్స్ టీం వారు పోలీస్ కానీ అసలు ఏం చేస్తారు? సో ఆల్రెడీ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో గతంలో ఒకసారి హైదరాబాద్ లో రిక్కి జరిగింది అనుకోలు వచ్చాయి. సో తగినటువంటి ఒక బుక్ ఫెస్టివల్ లో సంబంధించి పవన్ కళ్యాణ్ అక్కడ పవర్ ఎందుకు కోణంలో మనం చూసుకున్నప్పుడు అసలు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి భద్రత ఉందా లేదా? సో ఈ అంశం గురించి మనం ఎలా చూడొచ్చు? ఏదైతే జనసేన పార్టీ కార్యాలయం సుమారుగా 20 నిమిషాల పాటు చక్కర్లు కొడుతుంటే అక్కడ ఆల్రెడీ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ఈ డ్రోన్ ఎవరిది? ఇది ఆకతాయిల పనా లేదా ఏదైనా వేరే రకంగా మనం ఇది వేరే కోణంలో చూడొచ్చు? ఎందుకంటే పై కూడా కుట్ర కోణం అది అన్నట్టుగా టీడీపీకి సంబంధించి ఆ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది మంత్రులు మాట్లాడినప్పుడు ఆ విషయం, ఎందుకంటే మొన్న జరిగినటువంటి స్టాంపేడ్ ఏదైతే తిరుపతికి సంబంధించిన ఘటన, ఆ ఘటనలో జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక కోణం ఉంది. సో ఆ కోణంలో కూడా మేము విచారణ జరిపిస్తున్నాము అని చెప్పి ఆల్రెడీ హోంమంత్రి అనిత గారు చెప్పారు. సో ఇలా ప్రతి కోణాన్ని కూడా మనం కుట్ర కోణంలో చూడాలి. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఈ డ్రోన్ విషయం ఏదైతే ఉందో దీన్ని ఎలా పరిగణలోకి మనం తీసుకోవాలి? సో ఎందుకంటే డీజీపీ కార్యాలయం దగ్గరలో ఉన్నప్పటికీ ఇటు ఆకదాయిలా లేకపోతే వేరే వాళ్ళ ఎవరన్నా కూడా కనీసం భయపడకుండా కనీసం ఎలాంటి యాక్షన్ ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనే అంశం కూడా భయం లేకుండా వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు? ఎందుకంటే ప్రముఖ బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో అతనికి అంత భద్రత ఉన్నప్పుడు అతని ఇంట్లో అతన్ని పొడిచేంత పరిస్థితి అంటే ఒకసారి ఆలోచించండి. ఇటు రాజకీయ కానీ లేదా ఇటు కానీ ఎంతవరకు భద్రత ఉంది? సో ఈ అంశం మీద పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇటు డిప్యూటీ సీఎంగా కావాలంటున్న ఎవరైతే తెలుగు తమ్ముళ్ళు ఉన్నారో, చెందిన నాయకులు కానీ శ్రేణులు కానీ, నారా లోకేష్ గారికి కూడా ఇలాంటి పరిస్థితి జరిగే అవకాశం ఉంది కదా. ఒకవేళ కుట్ర కోణంలో జరుగుతుంది అని అనుకున్నట్టయితే మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు కానీ, సో అలాంటి స్థాయిలో ఉన్న వాళ్ళ మీద కూడా ఇలా జరిగే అవకాశం అయితే ఉండనే ఉంటుంది. పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి కోణం ఉంది అని అంటే ఎందుకు ఆ అంశాన్ని మనం పవన్ కళ్యాణ్ గారు అతి తక్కువ సమయంలో ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన సుమారుగా 6-7 నెలల సమయంలోనే తనకంటూ ఒక బేస్మెంట్ని క్రియేట్ చేసుకున్నారు. రాష్ట్ర ప్రజల్లోనూ అలాంటి దేశ రాజకీయాల్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. సో ఎక్కడ చూసినా సరే పవన్ కళ్యాణ్ పేరే వినిపిస్తుంది. సో ఇలాంటి అంశాలు కూడా మనం ఆలోచించవచ్చా? దానికి సంబంధించి ఏమైనా ఇలా జరిగే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా? సో మీరేమనుకుంటున్నారో నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలుపు. Thank you.